Siddipet జిల్లా మిరుదొడ్డి, అక్బర్పేట, భూంపల్లి మండలాల విద్యాధికారులు బాధ్యతలు చేపట్టారు. రెండు మండలాల ఇన్ఛార్జీలుగా ఉన్న ప్రభుదాస్ దుబ్బాకకు బదిలీ కాగా మిరుదొడ్డి మండల ఎంఈఓగా ప్రవీణ్ బాబు, అక్బర్పేట భూంపల్లి మండలం ఎంఈఓగా అంజాగౌడ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నడుచుకుంటూ విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతామన్నారు. ప్రతి పాఠశాలను పర్యవేక్షించి విద్యార్థులకు చక్కటి విద్యతో పాటు నాణ్యమైన భోజనాన్ని అందే విధంగా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇటీవల ప్రవేశపెట్టిన మార్పులో భాగంగా అట్లాగే విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలనే ఉద్దేశంతో పరిపాలనా రంగంలో మార్పులు తీసుకొస్తుంది. ఇప్పటి వరకు ఉన్న మండల విద్యాధికారుల వ్యవస్థలో చాలా జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో మండల విద్యాధికారికి చాలా మండలాలు ఉండడం వల్ల పర్యవేక్షణ సరిగ్గా జరగడం లేదన్న ఉద్దేశంతో ప్రతి మండలానికి ఒక మండల విద్యాధికారిని ఇన్ఛార్జిగా నియమించాలని నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగా ఈరోజు నేను మిరుదొడ్డి మండల విద్యాధికారిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. ప్రభుత్వ ఆశయాల ప్రకారం అలాగే ప్రభుదాస్ సార్ ఇంతకుముందు ఏ రకంగానైతే విద్యా వ్యవస్థ మెరుగుపరచడానికి ప్రయత్నం చేయడం చేయడం జరిగిందో, అలాగే ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, దాంతోపాటు ఉన్నత పాఠశాలలో బోధనా తీరు మెరుగుపరచడానికి నా వంతు సహాయం నేను చేస్తాను.